వెన్నుపోటు, గొడ్డలిపోటును జగన్ కుటుంబం పేటెంట్గా తీసుకుందని తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్పగారి శ్రీనివాస్ రెడ్డి ఆరోపించారు. తల్లి చెల్లిని ఆస్తి కోసం వెన్నుపోటు పొడిచిన ఘనత జగన్కే దక్కుతుందని వ్యాఖ్యానించారు. 5 ఏళ్లు అధికారం ఇచ్చిన ప్రజలకు జగన్ వెన్నుపోటు పొడిచారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి వ్యక్తి కూటమి ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం సరికాదని హితవు పలికారు.
సొంత చెల్లెల ఆస్తులు లాక్కొని మరి చెల్లెలను నడి రోడ్డు మీద వదిలేసినట్టు వెన్నుపోటు కాదని అడుగుతా ఉండా. మీ చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డిని వెన్నుపోటు పొడిచి హత్య చేసిన హంతకులతో నువ్వు తిరుగుతూ సునీత మీ చెల్లెలను నడి రోడ్డు మీద వదిలేసినప్పుడు అది వెన్నుపోటు కాదా అని అడుగుతా ఉండా. వ్యక్తిగతంగా వెన్నుపోటు పొడిచిన చరిత్ర మీది. ప్రజలు అధికారం ఇస్తే 5 సంవత్సరాలను ప్రజలను వెన్నుపోటు పొడిచిన చరిత్ర మీది. మద్య నిషేధం అని చెప్పి అధికారం లేకొచ్చి మద్య నిషేధాన్ని కూడా అమలు పరిచి ప్రజలను వెన్నుపోటు పొడిచిన విషయం వాస్తవం కాదా? నాసిరకం మద్యాన్నంతా అమ్మి ప్రజలను అనారోగ్యం పాలు చేసి వాళ్ళ మరణాలకు కారణం ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా? ఇది వెన్నుపోటు కాదా అని అడుగుతా ఉండా. ఈ విధంగా హామీలిచ్చి వెన్నుపోటు పొడిచిన 5 సంవత్సరాలు నడిపిన ప్రభుత్వం మీది. మళ్ళీ ఈరోజు కొత్తగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా అధికారం లేకొచ్చి ఒక సంవత్సరంలోనే 70% హామీలు అమలు చేసిన ఈ ప్రభుత్వం మీద మీరు వెన్నుపోటు దినంగా ప్రకటిస్తారా? ప్రజలకు 5 సంవత్సరాలు అన్ని రకాలుగా కూడా వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి, అది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న పేటెంట్ రైట్ అని చెప్పి ప్రజలకు మీ ద్వారా తెలియజేస్తూ ఉండా. మొదటి సంవత్సరంలోనే 70% హామీలన్నీ కూడా అమలు చేశాం. ఈ దేశంలో 4,000 రూపాయలు పెన్షన్ ఏ రాష్ట్రంలో కూడా అమలు చేయడంలా. మరి అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే సూపర్ 6లో భాగంగా 3,000 నుంచి 4,000 రూపాయల పెన్షన్ అమలు చేస్తామని హామీ ఇచ్చామో ఆ హామీని ఈరోజు స్వచ్ఛంగా అమలు జరుగుతున్న పరిస్థితిని మీరు చూస్తూనే ఉండారు. మొదటి సంతకం మెగా డిఎస్సి మీద 16,347 పోస్టులకు మొదటి సంతకం పెట్టిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది హామీల అమలులో మొదటి స్థానంలో మా కూటమి ప్రభుత్వం ఉంది.